ప్రభుత్వ, ప్రైవేటు కార్యాలయాలలో లైంగిక వేధింపుల నివారణకు అంతర్గత ఫిర్యాదుల కమిటీలు ఏర్పాటు చేయడం తప్పనిసరి అని జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి అన్నారు. మహిళా అభివృద్ధి, శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో మహిళలపై లైంగిక వేధింపుల నివారణ చట్టంపై జెడ్పీ సమావేశ మందిరంలో అంతర్గత ఫిర్యాదుల కమిటీ సభ్యులకు వర్క్షాప్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హాజరైన జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ 10 మంది కంటే ఎక్కువ ఉద్యోగులు ఉన్న కార్యాలయాలలో అంతర్గత ఫిర్యాదుల కమిటీలు పూర్తి చేయాలన్నారు. karimnagarలోని జెడ్పీ సమావేశ మందిరంలో మహిళా అభివృద్ధి, శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో మహిళలపై లైంగిక వేధింపుల నివారణ చట్టంపై అంతర్గత ఫిర్యాదుల కమిటీ సభ్యులకు వర్క్షాప్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి karimnagar కలెక్టర్ పమేలా సత్పతి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ప్రభుత్వ, ప్రైవేటు కార్యాలయాలలో లైంగిక వేధింపుల నివారణకు అంతర్గత ఫిర్యాదుల కమిటీలు ఏర్పాటు చేయడం తప్పనిసరన్నారు. 10 మంది కంటే తక్కువ కార్మికులు లేదా ఉద్యోగులు ఉంటే వారిని జిల్లా లేదా మండల నోడల్ యూనిట్లో చేర్చాలన్నారు. ప్రైవేటు సెక్టార్లకు సంబంధించి సంబంధిత ప్రభుత్వ శాఖల అధికారులు అంతర్గత ఫిర్యాదుల కమిటీలను పర్యవేక్షించాలని ఆదేశించారు. వీటి పర్యవేక్షణకు ప్రతి మండలానికి ఒక నోడల్ అధికారిని నియమించాలని అన్నారు. లైంగిక వేధింపులకు గురి అయిన బాధితురాలు తప్పనిసరిగా తమ సంస్థ లేదా కార్యాలయంలోని ఐసీసీలో ఫిర్యాదు చేయాలని, వివరాలు గోప్యంగా ఉంటాయని అన్నారు. అదే తరుణంలో మహిళలకు మేలు చేసే ఈ చట్టాన్ని దుర్వినియోగం చేయరాదని సూచించారు. ఈ కార్యక్రమంలో MEPMA PD Swarooparani, CDPO Sabitha, lead bank manager Anjaneyulu, additional DM&HO Sudha, additional DRDO Ravikumar, TRSMA chairman Shekhar Rao పాల్గొన్నారు.
ఇన్ఛార్జ్ డిపిఓ గారు అండ్ చంద్రశేఖర్ గారు, ఎమ్మెల్యే గారు, all the doctors and all senior officials, LDM గారు, పీడీ మెప్మా గారు. సో ఈరోజు మనకి prevention of sexual harassment at work place గురించి ఒక అవేర్నెస్ వర్క్షాప్ లాగా పెట్టడం జరిగింది. So without taking much time కొంత క్లుప్తంగా కొన్ని మెయిన్ పాయింట్స్ మనం డిస్కస్ చేద్దాం. ఒకటే, first and foremost under section 4 internal complaints committee formation చేయాలి. అంటే ఎవరైనా మాట్లాడినా ఫస్ట్ ఇదే చెప్తారు, internal complaints committee is a mandatory thing, is a statutory requirement. ఎక్కడైనా వర్క్ ప్లేస్ ఆర్గనైజ్ సెక్టర్ ఉంది అంటే 10 కన్నా ఎక్కువ ఎంప్లాయీస్ ఉన్నారు అనుకుంటే ఖచ్చితంగా అక్కడ మనకి ఒక ఇంటర్నల్ కంప్లైంట్ కమిటీ ఉండాల్సిందే. సో మన జిల్లా వాటికి చూస్తే ఇక్కడ డిస్ట్రిక్ట్ లెవెల్లో 83 డిపార్ట్మెంట్స్ ఉంటే 58 డిపార్ట్మెంట్స్లో more than 10 number of employees ఉంటే దాంట్లో ఫార్మేషన్ అయింది. 9.